హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్లతో పాటుగా జమ అయ్యే DA/DR అరియర్స్ టేబుల్ విడుదల, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడైతే చూడొచ్చు, regular payroll will be enabled between the dates twenty to twenty fifth in the month of March అండి. సో మార్చి నెలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్ల పే స్లిప్స్ బిల్లులను అప్లోడ్ చేయడానికి సో బిల్లులు డీడీఓ గారు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇరవయో తేదీ అంటే రేపటి నుంచి బిల్లులు అప్లోడ్ చేసుకోవడానికి సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. మరి ఇరవై ఐదో తేదీ ఈవినింగ్ కల్లా ఈ యొక్క ఆప్షన్ అనేది క్లోజ్ అవుతుందన్నమాట. సో కాబట్టి డీడీఓలు మన యొక్క బిల్లులు మరియు రావాల్సినటువంటి అమౌంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా చెక్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇటువంటి బిల్లులన్నీ కూడా అప్లోడ్ అయినటువంటివన్నీ కూడా మనకు తర్వాత ఎస్టీఓ గారి పరిధిలోకి అయితే వెళ్తాయి. ఎస్టీఓ గారి అప్రూవల్ పొందినట్టయితే వాటికి బిల్ నెంబర్స్ అయితే జనరేట్ అవుతాయి. తర్వాత మనకు పే స్లిప్స్గా అయితే డౌన్లోడ్ అవుతాయి అన్నమాట. తర్వాత మనకు పేమెంట్ పెండింగ్ స్టేటస్ అనేది చూపించడం జరుగుతుంది. అలాగే ఆ తర్వాత ఆయన బిల్లులు గ్రీన్ ఛానల్ పరిధి నుంచి ఆర్బీఐ కుబేర్ స్టేజ్కి చేరుకోవడము, బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవడము, ఆ తర్వాత జీతాలు కానీ పెన్షన్ కానీ జమ కావడం జరుగుతుంది. సో ఇదంతా మనం చూసుకున్నట్లయితే ఈసారి ఒకటో తేదీ మంగళవారం పడింది కాబట్టి వర్కింగ్ డేనే అండి. ఉగాది పండుగ పునస్కరించుకుని తర్వాత మనకు ఎటువంటి హాలిడేస్ అయితే ఏం లేవు. ఒకటో తేదీనే జీతాలు మరియు పెన్షన్లు పెద్ద స్థాయిలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఈ జీతాలు మరియు పెన్షన్లతో పాటుగా డీడీఓలు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి డిఏ డిఆర్ అరియర్స్కు కూడా బిల్లులు అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ మేరకు మనం చూసుకున్నట్లయితే జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ప్రకారంగా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ అరియర్స్ ఫస్ట్ ఇన్స్ మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేస్తామని జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీ ఎయిట్లో పేర్కొనడం జరిగింది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు and third instalment arrears amount February రెండు వేల ఇరవై ఐదు. అదేవిధంగా జిఓఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా ఇక్కడ మరొక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏడిఆర్ను ప్రకటిస్తూ ఈ డిఏడిఆర్ యొక్క ఎరియర్స్ని మూడు సమాన వాయిదాల్లో, అంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు and third instalment amount మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లింపులు చేయాలి అని చెప్పి జీవోలో మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి బిల్లులను డీడీఓ గారు జీతాల బిల్లుతో పాటు సబ్మిట్ చేస్తారా లేదా సపరేట్గా సబ్మిట్ చేస్తారని అయితే మనకు పే స్లిప్స్ జనరేట్ అయిన తర్వాత తెలుస్తుంది. సో మొత్తానికి వారి వారి బేసిక్ని బట్టి ఈ యొక్క థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఎవరెవరికి ఎంతెంత రావాలనేది ఇప్పుడు మనం ఈ టేబుల్లో చూద్దాము. సో టోటల్గా మనకు పదహైదు నెలల ఎరియర్ అమౌంట్ అండి. జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ప్రకారంగా ఇది వచ్చేసి మనకు జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ, అలాగే జియో నెంబర్ థర్టీ ప్రకారంగా జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ అండి. ఇక్కడ ఒక పన్నెండు నెలలు అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. So total twenty seven months third third installment arrear amount to be paid February and March two thousand twenty fifth month amount వచ్చేసి ఇరవై వేలు బేసిక్ పే ఉన్న వారికి ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు జమ కావాల్సి ఉందన్నమాట. సో అలాగే ఇరవై మూడు వేల రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి ఏడు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు అదనంగా చెల్లించవలసి ఉంది. అదేవిధంగా ఇరవై ఆరు వేలు బేసిక్ పే ఉన్న వారికి ఎనిమిది వేల ఐదు వందల పద్దెనిమిది రూపాయలు, ముప్పై రెండు వేలు బేసిక్ పే ఉన్న వారికి పదివేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు, అలాగే ముప్పై ఎనిమిది వేలు బేసిక్ పే ఉన్న వారికి పన్నెండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది, నలభై నాలుగు వేలు బేసిక్ పే ఉన్న వారికి పద్నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు రూపాయలు, యాభై మూడు వేలు బేసిక్ పే ఉన్నవారికి పదిహేడు వేల మూడు వందల అరవై మూడు రూపాయలు, అలాగే అరవై రెండు వేలు బేసిక్ పే ఉన్నవారికి ఇరవై వేల మూడు వందల పదకొండు రూపాయలు, అదేవిధంగా డెబ్బై ఒక్క వేలు బేసిక్ పే ఉన్నవారికి ఇరవై మూడు వేల రెండు వందల అరవై రూపాయలు, ఎనభై వేలు బేసిక్ పే ఉన్నవారికి ఇరవై ఆరు వేల రెండు వందల ఎనిమిది రూపాయలు, అలాగే తొమ్మిది వేల రెండు వందల బేసిక్ పే ఉన్నవారికి ముప్పై వేల నూట ముప్పై తొమ్మిది రూపాయలు. ఈ విధంగా బేసిక్ పే పెరిగే కొద్దీ రావాల్సినటువంటి డిఏ డిఆర్ అరియర్ అమౌంట్ కూడా మనకు ఈ టేబుల్లో అయితే చెక్ చేయవచ్చు. సో ఈ డిఏడిఆర్ అరియర్ అమౌంట్ అనేది విడుదల చేసినట్లయితే ప్రభుత్వము ఉద్యోగ పెన్షన్లకు ఆర్థికంగా కొద్దిగా ఊరట లభించే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే వీటితో పాటుగా ప్రభుత్వం పెండింగ్లో పెట్టినటువంటి డిఏల లిస్ట్ అండి ఇది. సో జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కేంద్రము నాలుగు శాతం డిఏను ప్రకటించగా రాష్ట్రం వాటా మూడు పాయింట్ ఆరు నాలుగు పర్సెంట్ ప్రకటించాల్సి ఉంది. అలాగే జూలై రెండు వేల ఇరవై నాలుగు కేంద్రం మూడు శాతం డిఏను ప్రకటించింది కాబట్టి సో ఇప్పుడు రాష్ట్రం రెండు పాయింట్ ఏడు మూడు శాతం ప్రకటించాల్సి ఉంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏని కేంద్రం ఇంకా ప్రకటించలేదు. టూ టు త్రీ పర్సెంట్ అని అయితే టాక్ వినిపిస్తోంది. కాబట్టి త్రీ గరిష్టంగా త్రీ పర్సెంట్ తీసుకున్న ఇక్కడ మరొక రెండు పాయింట్ ఏడు మూడు శాతం డిఏను ప్రకటించాల్సి ఉంది. సో టోటల్గా ఈ మూడు డిఏలకు సంబంధించి మొత్తము నైన్ పాయింట్ వన్ పర్సెంట్ డిఏనైతే ప్రభుత్వము ప్రకటించాల్సి ఉందన్నమాట. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి ఈ యొక్క మెమోరాండం చూసుకోవచ్చు. అలాగే సో కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర కొన్ని రాష్ట్రాలు కూడా ఎప్పటికప్పుడు వారి ప్ర ఉద్యోగ పెన్షనర్లకు డిఏలను ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాయి. కానీ ఏపీలో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం ఉన్న నేపథ్యంలో ఇంకా ప్రకటించలేదన్నమాట. సో ప్రభుత్వం అట్లీస్ట్ ఈ మూడు డిఏలలో ఒక డిఏను జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏనైనా ఈ ఉగాది సందర్భంగా ప్రకటించాలి, ఏప్రిల్లో ఇంప్లిమెంట్ చేయాలి, దీని తాలూకా అరియర్స్ని కూడా సకాలంలో చెల్లించాలని అయితే కోరుతున్న నేపథ్యంలో ప్రభుత్వము ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ యొక్క మార్చి నెలాఖరు కల్లా మంచి నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా విశ్వసనీయ వర్గాల నుంచి అందినటువంటి తాజా సమాచారం ఫ్రెండ్స్. ప్రభుత్వం ఈ ఒక్క డిఏని కనుక విడుదల చేసినట్లయితే మనకు డిఏ వచ్చేసి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతానికి చేరుకుంటుంది. ప్రజెంట్ తీసుకుంటున్నటువంటి డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం. సో ఈ విధంగా పెరిగిన డిఏతో చూసుకున్నట్లయితే మనకు ఇరవై వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి ఏడు వందల ఏడు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు రావటం జరుగుతుంది. అలాగే ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి తొంభై ఐదు వేల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు. అలాగే నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి పదిహేడు వేల నూట నలభై ఎనిమిది రూపాయలు. ఈ విధంగా డిఏ అనేది పెరగడం జరుగుతుంది. సో చూసుకోవచ్చు, త్వరితగతిన ఈ డిఎల్ను ప్రభుత్వము ప్రకటించాల్సి ఉందిగా. సో అలాగే ఇప్పటి వరకు మనకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ అరియర్స్ తాలూకా టేబుల్ అండి. సో మొత్తం రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించిన డిఏ అరియర్స్ టేబుల్ అయితే ఇక్కడ మనం స్క్రీన్ పైన చూడవచ్చు.
మరి ఈసారి ఉద్యోగ పెన్షనర్ల జీతాలు, పెన్షన్లు ఒకటో తేదీనే జమ కాబోతున్నాయి. ఈ యొక్క డిఏ అరియర్స్ బిల్లులు జీతాల బిల్లులతో పాటే పెడతారా లేదంటే సపరేట్గా అప్లోడ్ చేస్తారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది ఫ్రెండ్స్. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మార్చి నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు మన ఛానల్ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. అలాగే ఉద్యోగ పెన్షన్ల తాజా సమాచారం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.